Welcome to Athmeeya Godavari channel. భారతదేశంలోని పంచారామ క్షేత్రాల్లో ఒకటైన పాలకొల్లు పట్టణం కళలకు కాణాచి అని అందరికీ తెలుసు. భారతదేశం గర్వించదగ్గ దర్శకులు, నటులు, కళాకారులు, రచయితలను ఎంతోమందిని అందించిన పట్టణం పాలకొల్లు. ఎన్నికల సమయంలో ఎన్ని రాజకీయాలు ఉన్నప్పటికీ అవి అయిన తర్వాత అందరూ కలిసి ఉండే వాతావరణం ఈ పట్టణానికి సొంతం. ఆధ్యాత్మికతకు, సాహిత్య, నాటక రంగాల్లో సైతం తన ముద్ర వేసుకుంది ఈ పాలకొల్లు పట్టణం. అంతేకాదండోయ్, పాలకొల్లు నడిబొడ్డున క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయానికి అతి దగ్గరలో ఉన్న పురాతన భవనం ఉంది. ముచ్చెల్లవారి వీధిలో ఉన్న ఈ కోట పేరు ముచ్చెల్లవారి కోట. పంతొమ్మిది వందల ఐదులో నిర్మించిన ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా అందరి మనస్సులను దోచుకుంటోంది. ఈ భవనంలో అన్నీ వింతలే, అన్నీ విశేషాలే. సాక్షాత్ అపర భగీరథుడు, రైతు బాంధవుడు సర్ ఆర్థర్ కాటన్ ఈ భవనానికి ప్లాన్ వేయడంతో పాటు భవన నిర్మాణం పూర్తయిన తర్వాత కొద్ది రోజులు ఈ భవనంలోనే విశ్రాంతి తీసుకున్నారనే విషయం ఎంతమందికి తెలుసు? చిన్న వయసులోనే ఇటువంటి భవనం నిర్మించాలని కలలుగని ఎంతగానో శ్రమించి ఈ భవనాన్ని శ్రీ ముచ్చెర్ల నాగభూషణం గారు నిర్మిస్తే అప్పటి నుండి ఈ భవనం చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తున్న ఆయన మనవడు శ్రీ ముచ్చెర్ల నాగభూషణం గారు, ఆయన కుటుంబ సభ్యులు అభినందనీయులు. ఇటువంటి కోట విశేషాలను మీకు తెలిపే ప్రయత్నం చేస్తోంది మా ఆత్మీయ గోదావరి ఛానల్.
అండి, welcome to Athmeeya Godavari. This is Sridevi. ఆ, మనం ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో ఉన్నాం. పాలకొల్లు పట్టణంలో ముచ్చెర్ల వారి వీధి అనే ఒక వీధి ఉందండి. ఆ వీధికే అందమైన ఒక భవనం ఉంది. దాన్ని మనందరం కూడా వీక్షిద్దాం.
ఆ, మనం ముచ్చెర్ల నాగభూషణం గారి ఇంటి వద్ద ఉన్నాం కదా అండి. ఆయన మనవలు ముచ్చెర్ల నాగభూషణం గారి, ఈయన ఈయన పేరు కూడా నాగభూషణం గారే అండి. ఆయన అడిగి ఇంటి విశేషాలు తెలుసుకుందాం.
అవునండి.
నమస్తే అండి.
మహానుభావుడు ముత్యాల నాగభూషణం గారు మా తాతయ్య గారు.
ఆ.
కోనసీమ పెదపట్నం లంకలో తోరవారి కుటుంబంలో జన్మించారు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో. పెనుమల వాస్తవులు చిన్నమ్మ గారికి ముత్యాల సుబ్బరాజు అచ్చమాంబ దంపతులు దత్తత వచ్చారు.
ఉమ్.
మనవడినైన నా పేరు ముత్యాల ముత్యాల నాగభూషణం. నాకు ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసు. నాగభూషణం గారు కుమారులు ముగ్గురు. నాగభూషణం గారు panchayat union district board chairman చేశారు. అప్పుడు పంచాయతీ కనుక అది డిస్ట్రిక్ట్ బోర్డ్ చైర్మన్ చేశారు.
ఉమ్.
పాలకొల్లు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో ముత్యాలవారి వీధిలో కాటన్ దొర గారి సలహాతో ఈ భవంతి నిర్మించారు. సిమెంట్ ఇసుక లేదు, గాను సున్నంతో నిర్మించారు. అందులో బెల్లం కోడిగుడ్లు కలిపి దగ్గరుండి ఆడించి దాంతో విజయనగరం నుంచి మేస్త్రిని తీసుకొచ్చి రాజప్రణాళికతో నిర్మించారు. అదంతా కాటన్ దొర గారి సలహాతోనే చేశారు. రాజప్రణాళికతో నిర్మించారు. ముందు లోపల సూర్యకిరణాలు మండువాడలు పడతాయి కనుక దీనికి ఆయుపై వారు ఉండవు. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మున్సిపాలిటీ అయింది. ఫస్ట్ ఎలక్టెడ్ చైర్మన్ పెద్ద కుమారుడు ముత్యాల వెంకట సుబ్బారావు గారు, తర్వాత శ్రీరంగనాయకు గారు, మా నాన్నగారు తాతయ్య నాయుడు గారు మేస్త్రి చేశారు. తలపాగా వ్యాపారాల్లో బళ్ళారి వెళ్ళి అక్కడ దానాలు చేస్తే అక్కడ గవర్నర్ గారు నాగభూషణం గారి ఫోటోలతో ఎన్సైక్లోపీడియాలో వేయించి పుస్తకం బహుమతిగా ఇచ్చారు. ఇప్పటికీ మా దగ్గరే ఉంది అది. పాలకొల్లు భీమవరంలో మూడు వందల ఎకరాలు సంపాదించి పాలకొల్లులో కొట్టు కూడా నిర్మించారు.
అంటున్నారు కదండి.
రాజభవన్
ఆ అప్పట్లో మరి ఇప్పుడంటే ట్రాన్స్పోర్టేషన్ బాగుంది కదండి, పడవల్లో తెప్పించే వాళ్ళండి.
పడ పడవలతో తెప్పించారు. పడవల్లో పడవల్లో తెప్పించేవారు రాజు రాళ్ళు రాతి పడవలు మొత్తం రాయి, మొత్తం రాయి.
ఆ. ఇవంతా కూడా రాయి కదండి. ఈ రాయి అంతా ఎక్కడి నుంచి తెప్పించారండి?
అంటే అక్కడ పైనుంచి విజయనగరం వేసి ఎక్కడ సంపాదించి తెప్పించేవారు.
విజయనగరం మేస్త్రులండి.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుండి ఇక్కడ దగ్గర నుండి కట్టారు.
ఆ. ఉమ్. ఇదిగో చూసారండి, ఇదంతా వరండా అంటారండి. మీ చిన్నప్పుడు ఇక్కడే కూర్చుని మాట్లాడుకునే వాళ్ళండి అందరూ.
మా నాన్నగారు కూర్చునేవారు.
ఆ.
మా నాన్నగారి దగ్గర భయం. మా నాన్నగారు అంటే మేము లోపలే ఉండేవాళ్ళం.
ఆ.
భలే సరదాగా ఉంటది కదండి అప్పట్లో ఇలా ఇక్కడ కుర్చీలు వేసుకుని పెద్దవాళ్ళు.
ఏసీ ఏసీ రూమ్లో ఉంటుంది ఇది, కూలింగ్ కూడా.
ఓ అవునండి. ఈ ప్రక్కన ఒక రూము.
వాళ్ళు కుర్చీలు కానీ తివాచీలు వేసుకునేవారు, తివాచీలు వేసుకుని కూర్చునేవారమ్మా.
ఒక దర్పం అండి అది, ఒక రాజసం అది అసలు.
కుర్చీలు కుర్చీలు సోఫాలు ఉండేవారు, తివాచీలే.
ఇది ఇంకోటి ఏంటంటే ఇక్కడ గుమ్మం చూసారండి, ఇదంతా సున్నం, గానుగ సున్నంతో.
సున్నం, గాను సున్నం, గాను సున్నం. అదే చల్లం లేదు చూడు ఎంత గట్టిగా ఉంటుందో.
అవునండి. ఇప్పుడు సిమెంట్ ఉన్నా ఇలా అనగానే టంగు టంగు సౌండ్ వస్తుంది. అది చూడండి
గట్టి గట్టి పని ఈ పని వడ్రం పని చేసి చూడండి ఎలా ఉందో.
ఒకసారి గుమ్మం చూడండి, రాజద్వారం.
నెగసి ఈ నెగసి నెగసి యూనిఫారంగా ఎక్కడ ఎలా ఉంటుందో అక్కడ అలాగే ఉంటుంది మళ్ళీ.
అవునండి. అసలు చాలా చిన్న చిన్న చిన్నగా చెక్కారు కదండి చేత్తో, అసలు ఎంత అలా చెక్కారో కదా.
అప్పుడు
అదే అప్పట్లో మిషనరీ లేదు కదండి, చేత్తోనే కదా.
ఆ బోర్డు చేయండి అది వైష్ణవ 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 కనుక అది అప్పుడు రాసి బోర్డు చూడండి ఎలా ఉందో.
నై నై
అప్పుడుదండి ఇది పైది
పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఐదులో రాసిన బోర్డు అది
అబ్బా.
మీరు ఇల్లు కట్టినప్పుడు స్టార్టింగ్ది.
అలాగే అలాగే ఉంది,
నేను ఈ మధ్యకాలంలో పెట్టించారేమో అనుకుంటున్నాను.
అలాగే ఉందండి బాబు, మేమేం పెట్టలేదు, అప్పటి నుంచి అలాగే ఉంది. అప్పటి నుంచి
ఇవి దీపాలు పెట్టుకోవడానికి అంట కదండి.
దీపాలు మేము పెట్టే తొమ్మిది దీపాలు.
ఈ బిల్డింగ్ ఈ భవంతి కట్టినప్పుడు కరెంట్ ఉందండి?
పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చింది కరెంటు, ఇది పంతొమ్మిది వందల ఐదు.
యాభై రెండులో వచ్చిందండి. అప్పుడు కరెంట్ లేదు కాబట్టి
పమ్మీలు పమ్మీలు పెట్టేవారు, ప్రతి చోట ఉన్నాయి లోపల.
ప్రమిదలతో ప్రతిరోజు దీపావళిలా ఉండేదండి అయితే అప్పట్లో. ఇదిగోండి ఇక్కడ చూసారా, గుమ్మానికి ద్వారానికి ఇరువైపులా కూడా ఇవి ఉన్నాయి కదా, ఇక్కడే దీపాలు పెట్టేవాళ్ళు, వీధి దీపాలు. కిటికీలు కూడా ఇప్పుడు వచ్చి అయితే చాలా చిన్న చిన్నగా వస్తున్నాయి కదండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది.
ఆ ఊసలు అవి అన్నీ అప్పుడే
ఆ! చాలా లావుగా ఉన్నాయండి అవన్నీ. కిటికీ కూడా చాలా పెద్దగా ఉంది.
అన్నీ కూడా.
చూసారా ఎంత పెద్దగా ఉందో? వెంటిలేషన్ చాలా ముఖ్యం అని చెప్పేసి ఇంత పెద్ద పెద్ద కిటికీలు కూడా పెట్టించేవాళ్ళు. ఆ, పైన కూడా డిజైన్. కిటికీ పెట్టించారనే కాదు, రాజదర్పణం చూసారా ఎంత అందంగా క- కమలం చెక్కారో. ఇంత పెద్ద వరండా ఉండదండి. ఇంకో ఇది కూడా కిటికీ, నాలుగు కిటికీలు వచ్చాయి ఈ వరండాలోనే. మొత్తం వెంటిలేషన్, ఇంట్లోకి గాలి వెలుతురు, ఏ విధమైన ఇబ్బంది ఉండదు కాదు. ఇదంతా కూడా కింద మొత్తం అంతా రా రా నాపరాయి
అప్పుడే అప్పుడు వేసాను అప్పుడే.
అప్పుడుదే, ఇప్పటికీ చెక్కు చెదరలేదు చూసారా. ఇప్పుడు ఈ జనరేషన్ లో కట్టే ఇల్లులు ఏమంటే ఇరవై ముప్పై సంవత్సరాలకి మొత్తం పాడైపోతుంది, మళ్ళీ తీసి మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఇల్లు కట్టి నూట ఇరవై సంవత్సరాలు అవుతుంది, అయినా సరే ఇంకా నూట ఇరవై సంవత్సరాలు కూడా ఈ ఇల్లు ఇలాగే ఉంటుంది. మనం లోపలికి వెళ్ళి ఇంటి విశేషాలు ఏంటో కూడా తెలుసుకుందాం.
ఆ, ఈ డోర్ చూసారంటే దేవాలయం ముందు కట్టించిన డోర్లా ఉంది. ఇగో కోకిర్లు ఎంత బాగున్నాయి ఇవన్నీ.
అవి పెట్టడండి అవి.
ఇత్తడండి ఇవి, ఇత్తడితో చేసినవంటండి ఇవన్నీ కూడా. డోర్ కూడా అసలు ఎంత స్ట్రాంగ్ గా ఉందో. ఇప్పుడు డోర్స్ ఏంటంటే చాలా బ- ఆ, బలహీనంగా ఉంటున్నాయి. జస్ట్ కొట్టినా ఏమన్నా అయినా వచ్చేస్తుంది. ఈ డోర్ లాజిక్ ఏంటంటే ఇలా తోస్తే రాదండి, తోస్తున్నాం కదా రావట్లేదు.
ఒకటి నొక్కి ఒకటి లాగాలి
జస్ట్ ఇది నొక్కి
అంతే.
చూసారా ఎంత టెక్నాలజీతో కట్టారో అసలు, ఎంత ముందు చూ. ఓకే, మనం లోపలికి వెళ్దాం. ప్రతిదీ ఇక్కడేమో లీప్ ఆకిచ్చారు, ఇక్కడ పువ్వులు ఇచ్చారు. గడప చూసారా, ఇంట్లో చు- చాలా హైట్ లో ఉంది గడప కూడా.
గడప కూడా అప్ అండ్ డౌన్.
ఏమన్నా పురుగులు పుట్టలు కూడా రావడానికి ఆస్కారం ఉండదు ఇంత హైట్ గడపలు ఉండటం వల్ల ఏంటంటే. గడప చూసారా, ఇంట్లో చు- చాలా హైట్ లో ఉంది గడప కూడా.
గడప కూడా అప్ అండ్ డౌన్.
ఏమన్నా పురుగులు పుట్టలు కూడా రావడానికి ఆస్కారం ఉండదు ఇంత హైట్ గడపలు ఉండటం వల్ల ఏంటంటే. లోపలికి చిన్న ఫోటో మీ తాతగారు
మా తాతయ్య గారు నాగభూషణం గారు.
అచ్చు మీకులానే ఉన్నారండి ఆయన. మీ పేరు కూడా ఆయన పేరే కదండి.
నా పేరు నాగభూషణం.
ఆ, ఆయనలాగా టోపీ ఆ డ్రెస్ అవన్నీ వేసుకుంటే సేమ్ అలానే ఉంటారు.
ఇప్పుడు అప్పుడు తలపాగాలు పెట్టుకున్నారు అందరూ, అందరూ తలపాగాలు.
ఆ, ఆ. ఆయనకు వచ్చిన ఆలోచన కదండి ఇల్లు, ఆయనే కట్టించారు కదా.
ఆయనే ఆయన మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల వయసులో కట్టారు.
ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో.
ఇంత ప్లాన్గా ఇరవై ఐదు సంవత్సరాల వయసులో కట్టారంటే అది ఆశ్చర్యంగా ఉంది అసలు.
ఇప్పుడు యువకులు ఏంటంటే ఏ టిక్ టిక్ వీడియో చేద్దాము, లేదా టిక్ టాక్ వీడియో చేద్దాము, లేదా సినిమాకి వెళ్ళాము, క్రికెట్ ఆడాము అని ఉంటుంది. కానీ ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఆయన అభిరుచికి మేరకు ఇంత పెద్ద భవంతిని నిర్మించారు.
కాటన్ దొరగారిని తీసుకొచ్చి ఆయన సలహాతోటి
కాటన్ దొరగారిని తీసుకొచ్చి. ఆ.
కూర్చోండి.
పడవ రాజు రాజుపడలు మొత్తం అంతా రాజుపడలే.
ఒకసారి
ఆ. చాలా బాగుందండి. ఇది, ఇది ఇంకో డోర్
సున్నం అప్పుడు సున్నం చూడండి ఎంత గట్టిగా ఉందో సున్నం.
ఇది కూడా ఈ తాతయ్య గారు.
అండి.
మా మా నాన్నగారిది తాత తాత నాయుడు గారు, మా నాన్న తాత నాయుడు గారు.
మీ మీ నాన్నగారండి. ఆ- ఆయనకి ఎంతమంది సంతానం అండి?
ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు.
ఆ, ఆహా.
మూడో కుమారుడు మా తాతయ్య గారు, మా నాన్నగారు మేస్త్రి చేశారు ఇక్కడ.
మీ నాన్నగారు ఆహా. పాలకొల్లు మెజిస్ట్రేట్.
అక్కడ పెద్ద కుమారుడు గారేమో పాలకొల్లు ఫస్ట్ చైర్మన్ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో.
ఆ, ఆ,
ఆ అమ్మాయిని ఏమో దొడ్డిపట్ల చైర్మన్ వారికి చిక్కాల వడ్డీ వారికి చేశారు ఇద్దరు అమ్మాయిని.
ఆ, ఆ.
ఆయన ఆయన సంతానానికి కూడా వెల్ ఎడ్యుకేషన్ ఇచ్చారండి. అసలు చదువు చాలా ముఖ్యం అని కూడా ఆ రోజుల్లో చదువు అంతా ఉండేది కాదండి.
చదువుకోమని నేను నేను బిఏ చదివాను.
కానీ మీరు బిఏ
బిఏ మ్యాథమెటిక్స్ నేను. అప్పుడు కాలేజీలు లేవు.
అవునండి.
నరసాపురం వెళ్ళేవాడు రోజును ఇంటర్మీడియట్, భీమవరం బిఏను, పాలకొల్లు కానీ చుట్టుపక్కల కానీ కాలేజీలు లేవు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. అసలు అప్పట్లో టెన్త్ క్లాస్ చదివితేనే గ్రేట్.
బిఏ చదివితే డైరెక్ట్ తహసీల్దార్ ఇచ్చేసేవారు, టెస్ట్లు ఏమి లేవు ఇంకా.
ఆ! ఆ! మరి మీకు ఏ ఉద్యోగం ఏం చేయలేదండి మీరు?
మా తమ్ముడు ప్రిన్సిపాల్ చేసేవాడు నరసాపురం భీమవరం కాలేజీ ప్రిన్సిపాల్.
ఆ! ఆ!
మా నాన్నగారు యాభై రెండులో పోయారు.
హ్మ్.
అప్పుడు మా అమ్మగారు ఇంకా నన్ను ఇక్కడ ఉండిపోమన్నారు, మా తమ్ముడు తమ్ముడు అక్కడ చేస్తున్నారు కదా అని చెప్పి.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఆయనేమో దత్తత చేశారు, దత్తత ఇచ్చారు.
హ్మ్.
మా ఇద్దరికి మధ్యలో బాజీరావు అని ఒక ఆయన ఉండేవారు.
హ్మ్.
ఆయన సుబ్బరాజు గారు పిల్లలు లేకపోతే చైర్మన్ చేసేదానికి ఆయన పెంచుకున్నారు, దత్తత తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. ఆహా! మధ్యలో ఒక ఆయన్ని దత్తత వెళ్ళిపోయారండి.
ఇది ఈ ఫోటో
ఈవిడ నేను చెప్తానండి.
ఇక్కడ కూడా చాలా ఫోటోస్ ఉన్నాయి. ఆ!
ఈవిడ ముచ్చుల సీతమ్మ గారండి, నాని
సీతమ్మ గారు.
ఆహా!
గారు భార్య గారండి ఆయన.
ఆహా!
మా భార్య సీతారాం గారు కూరాడ మా మున్సిపల్ గారు, కూరాడ జమీందారు గారు అమ్మాయి, తూర్పు ఈస్ట్ గోదావరి కూరాడ జమీందారు గారు అమ్మాయి.
ఆ! హ్మ్.
నాన్నగారు సుబ్బరాజు గారు first chairman Palakollu municipal office. పాల ఇప్పుడు ఇప్పుడు అదే పా ఇదే పాలకొల్లు మున్సిపల్ ఆఫీస్ ఎలాగా ఉంటుంది.
అప్పట్లో పాలకొల్లు మున్సిపల్ ఆఫీస్ ఇప్పుడు అలాగే ఉందండి? ఆహా!
పాలకొల్లు మున్సిపల్ ఆఫీసు పక్కన కమిషనర్ గారు, ఈయనేమో సుబ్బరాజు గారు,
చిన్న సార్ దొడ్డు శుభ్రం చేస్తే మనం
మేము మా నాన్నగారు.
ఉమ్.
మా నాన్నగారు మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ చేశారు.
ఆ! ఆహా!
నువ్వు మా నాన్నగారు, మేము మా తమ్ముడు, మా పెద్దక్కయ్య,
మీ నాన్నగారండి. హుహు.
మా చిన్నక్కయ్య, చిన్నక్కయ్య బావగారు. ఇరవైలో ఫోటో ఎన్ని సంవత్సరాలు అయింది చూడండి. ఇప్పుడు ఇంకా ఫోటోలకి కనపడుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవైలో చేసిన ఫోటో ఇది.
అండి.
పంతొమ్మిది వందల ఇరవై అంటే అప్పుడు సూర్యరావు అన్నాడు, నూకల సూర్యరావు, నూకల సూర్యరావు అని బురకాలు వేసుకుని తీసేవాడు ఫోటో.
వంద ఏళ్ళ పైన. వంద అంటే నూట నాలుగు సంవత్సరాలు అవుతుందండి అప్పుడు.
సినిమా హాల్ ఉండేది అక్కడ.
గోపురం దగ్గర కదండి అది?
సినిమా హాల్ పక్కన సినిమా హాల్ కట్టారు పెద్దగోపురం దగ్గర.
నీలమ్మోహన్ సినిమా.
ఇప్పుడు లీలామహల్ ఉంది అక్కడ. పక్కన జబీర్ సత్యం గారు, ఈ పక్కనేమో మా నాన్నగారు
ఓకే.
పెద్దబాబు గారు, బందరు మా బావగారి బందరు.
ఫోటో వేసిందండి లేదా తీసిందే ఫోటో ఏనండి అది? చేత్తో వేస్తారు కదండి పెయింటింగ్, అదండి ఇది.
మా నాన్నగారు తాతనాయుడు గారు.
హ్మ్.
మా అబ్బాయి తాత పేరు కూడా తాతయ్య నాయుడు బాబీ.
హ్మ్.
మా మా పెద్ద పెద్ద అమ్మాయి సరోజినీదేవి, చిన్న అమ్మాయి ఏమో రాధాకుమారి.
కుమారి.
కుక్కలేసి లాగేవారు. అయ్యో దానికి దీనికి కుక్కలేసి పెద్ద ఇలా గుడ్డ పగ్గాలు ఉండేవి
ఆహా, గాలి కోసం అండి.
లక్ష్మి గారు ఎక్కడున్నారా?
గాలికోసం. అక్కడ కూర్చొని
ఆహా.
చిన్న లక్ష్మి ఎక్కడున్నారా?
లాగారు, లాగేవారు,
ఆహా.
లక్ష్మి గారు
జవాన్ లాగేవారు అనమాట. ఆ కుక్కలు అవి.
అదిగోండి అక్కడ ఏ- అంటే కరెంట్ లేని టైంలో మరి మనకి గాలి కోసం అక్కడ రెండిట్లకి కుక్కలు ఉన్నాయి కదండి. అక్కడ ఇది వరకు ఉమ్, పంకాలు అంటారు కదా, అవి వెనకాల ఇంకొకరు లాగేవారు అంటారు గాలి కోసం. ఇంటికి
డెబ్బై ఏళ్ళు అయింది వచ్చి కరెంట్ వచ్చి, నలభై నలభై ఎనిమిది ఇరవై మూడును.
కరెంట్ వచ్చి డెబ్బై ఏళ్ళు అయింది. ఆ.
అప్పుడు శిష్యులు ఇంకాను, అప్పుడు శిష్యులు
ఆ. ఇదిగోండి ఈ లైట్ కూడా అంతే, పాత లైటే, అప్పుడు కరెంట్ వచ్చిన కొత్తలో వేయించింది.
అప్పుడు లేను
ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మినీ హాల్ వచ్చింది కదండి, రెండు పార్టీషన్స్ కింద చేశారు ఈ హాల్ ని. ఆ, ఇదేమో ఇక్కడ ఆఫీస్ రూమ్ అండి ఇదొకటి.
ఆఫీస్ రూము.
ఈ రూమ్ అంతా కూడా ఎక్కడ చూసినా సరే పాత ఫొటోస్ అన్ని కూడా వంద సంవత్సరాలు దాటినాటి ఫొటోసే. ఈ రూమ్ లోకి వెళ్తుంటే రాగానే కూడా మనకు పాత రోజులు అంటే పాత సినిమాలు చూసేటప్పుడు ఉండే ఫీలింగ్ ఉంటది కదండి. మనం అప్పుడు లేము కానీ ఆ ఫొటోస్ ఉన్నాయి కదా, వాళ్ళని చూసిన ఫీలింగ్ వచ్చింది. ఆ, మనం ఇంకా మిగిలిన హౌస్ అంతా చూద్దాం.
హ్మ్.
తాతయ్య గారికి అక్కడ దాని ద్వారా చూసిన ఎడ్వర్డ్ పట్టాభిషేకం, బ్రిటిష్ వాళ్ళు ఎడ్వర్డ్ పట్టాభిషేకం.
ఆ, ఆ. భలే ఉంది. పట్టాభిషేకంలో వచ్చారు. అసలు అట్లా మీరు కాపాడటం చెప్పాలండి, అన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా కాపాడారు ఇంటితో పాటు.
మా మేనవాడు మా పెద్ద పెద్ద అక్క గారు అమ్మాయి పెళ్లి చేసాం.
పెళ్ళండి.
ఆయన ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ బ్రహ్మయ్య గారు, విజయవాడ గారు.
ఆహా.
మీరు
ఈ ఇల్లు కట్టించిన నాగభూషణం గారి బీరువా అండి ఇది. ఆయన దీంట్లోనే ఆయన సామాన్లన్నీ భద్రపరుచుకునేవాళ్ళు.
ఇప్పుడు కూడా ఈయన ఎక్కడికి వెళ్తుంటే బీరు ముట్టుకుని వెళ్తారండి, సెంటిమెంట్ అండి.
ఆ, ఆ. ఇప్పుడు ఆయన మనవలు ఉన్నారు కదండి నాగభూషణం గారు, ఆయన ఎక్కడికైనా వెళ్లే ముందు ఈ బీరువాని వాళ్ళ తాతగారి బీరువాని ముట్టుకుని సెంటిమెంట్ గా వెళ్తారంట. ఇది ఆయనకు ఒక సెంటిమెంట్.
ఓకే.
మనం హాల్ నుంచి లోపల మళ్ళీ ఇంకొక వరండా ఉందండి. మండువా లోగిలి సంప్రదాయం ఇక్కడ పోనవలేదు. ఆ మండువా లోగిలికి ఎలా అయితే ఉంటుందో అలాగే వెంటిలేషన్ కోసం నాలుగు స్తంభాల మధ్యలో కట్టే చూసారా.
మొత్తం లక్ష్మి గారు
ఈ హాల్ చాలా బాగుందండి.
అక్కడి నుంచే సూర్యకిరణాలు లోపలికి వస్తే కనుక ఇది మనువాళ్ళు వెళ్తారండి.
ఆ.
దేనికంటే ఆయు పరిమాణం ఉండదు, ఇంకా
ఆహా, ఇన్ని సంవత్సరాలు ఈ ఆయుష్ అయిపోయిందని ఏమి ఉండదండి ఇలా.
ఆయు పరిమాణం ఉండదు. సూర్యకిరణాలు లోపల పడతాయి.
ఆ.
ఇలా ఇలాంటి ఇల్లు నిర్మించడం వల్ల ఏంటంటే డైరెక్ట్ సూర్యకిరణాలు ఇంటి లోపల పడడం వల్ల ఆ వందేళ్ళు అయినా కొన్ని సంవత్సరాలైనా ఆయుష్ అయిపోతుంది అంటారు కదా ఇంటికి.
రెడీ చీర కట్టేసి
ఇలా ఉండటం వల్ల ఏంటంటే అలాంటివి ఏమీ ఉండవంట. నాలుగు స్తంభాలు మనం మండవాలోగిలికి ఏ విధంగా అయితే ఉంటుందో వెంటిలేషన్ వస్తుంది, ప్లస్ ఫీలింగ్ చాలా బాగుంది. చూసారు ఒకసారి. వర్షపు వాటర్ కూడా ఇంకో ఇటు నుంచి వెళ్ళిపోతుందండి బయటికి. మనం ఇంట్లో ఉన్నా కూడా మొత్తం వెలుతురు అది కూడా చాలా బాగా వస్తుంది. ఇది కూడా మొత్తం రాతితో, ఇదంతా కూడా రాయితో నిర్మించిందేనండి. ఎంత బాగుందో చూసారా. ఒక పెళ్లి మండపం, పెళ్లి మండపం ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంది ఇది.
మంచి వాళ్ళు అంటారు అది మంచి వాళ్ళు.
మండవాలోగిలి అది కూడా పోన అది కూడా వచ్చేసిందండి ఇంట్లో. మొత్తం ఈ ఇంట్లో ఎన్ని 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 గదులు ఉన్నాయండి?
ఎన్ని గదులు లెక్క పెట్టాలి నేను కూడా లెక్క పెట్టాను ఎప్పుడు.
లెక్క పెట్టండి.
మీరు చూసుకొని చూడండి, ఇప్పుడు లెక్క పెడదాం.
రెండు అంతస్తులు కదండి మొత్తం.
ఒకటి రెండు పైన మూడేళ్ళు కూడా ఉంది కదా,
మొత్తం ముప్పై గదులు ఉంటాయండి.
ముప్పై గదులు ఉంటాయండి.
ముప్పై గదులు.
పైన మూడేళ్ళు అందులోనే కాటన్ దొరగారు ఉన్నారు పైన.
ఆహా, కాటన్ దొర గారు ఈ బిల్డింగ్ లో కూడా పైన ఉండేవాళ్ళంటండి. ఈ ఇంటికి ప్లాన్ వేసింది కూడా మన కాటన్ దొర గారే. పైన ఇది ఉంది చూసారండి, ఇదంతా చెక్క కదండి, స్వరంబి చెక్కతో నిర్మించింది కదండి.
స్థలం స్థలం కాక
ఆ పైనేమో మళ్ళీ రా ఐరన్ కాదండి, ఇది
ఐరన్ ఐరన్.
బాగా
గానుగ సున్నంతో మళ్ళీ అది వేసారు సీలింగ్ పైన అండి.
అవును, చెక్క కూడా కర్ర కూడా బలబట్టకు
మరి ఇన్ని సంవత్సరాలు అయింది కదండి, మరి చేత పట్టడం
సెలపట్టదు సెలపట్టదు
చెత్త పట్టడం
ఏమంటారు?
అసలు.
ఎప్పటికప్పుడు పెయింటింగ్లు వేసేస్తామండి, ఎప్పటికప్పుడు శుభ్రం చేయిస్తాం, మందు కొట్టిద్దాం, ఎక్కడైనా వీక్గా ఉండి అంటే రిపేర్ చేయించుకుంటామండి.
ఆహా.
ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తుంటారు.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఉన్నారండి. వీళ్ళ కోళ్ళ గారు ఉన్నారండి. ఈయన మొత్తం వీళ్ళ అబ్బాయి గారు అందరూ కలిపి రిపేర్ చేయిస్తూ ఉంటారు.
మా అమ్మగారు ఉంటే మా అమ్మగారి దులుపుకునేవారు కూడాను.
మీకు వాళ్ళ కోళ్ళ గారిని కూడా మీకు పరిచయం చేస్తాను.
మా అమ్మగారు కైకులు మా అమ్మగారిది అంటే పిల్లవారు.
ఇప్పుడు అయితే డూప్లెక్స్ హౌస్లు కడుతున్నారు కదండి. ఇప్పుడు ఈ హాల్లో మెట్లు వస్తాయి పైకి వెళ్ళడానికి కూడా. ఇది కూడా ఒక డూప్లెక్స్ టైపు. చాలా పెద్ద వరండా వచ్చిందండి లోపలైతే. చిన్నప్పుడు మీరు ఇంట్లో ఆడుకున్న ఆటలు కానీ మీకు బాగా గుర్తున్న క్షణాలు ఏమున్నాయండి?
ఏమన్నా అప్పుడు అట్లా ముందు సైలెంట్గా ఉండవలసిందే. మా నాన్నగారు ఏం చెప్తే చేయవలసిందే. చదువు కూడా బాగా అంటే అంటే చదువు కాలేజీ లేకపోతే వైజాగ్ వెళ్ళి చేరాను. వైజాగ్ నుంచి మళ్ళీ నరసాపురం వచ్చాను.
మీకు బాగా ఇష్టమైన ఈ ఇంట్లో మొత్తంలో బాగా నచ్చిన ప్లేస్ ఏదండి? ఇల్లు మొత్తంలో నేను ఇక్కడ కూర్చుంటే నాకు చాలా హాయిగా ఉంటుందని.
అక్కడే కూర్చుంటాను నేను కూర్చునేది అంతే, అక్కడే కూర్చుంటాను.
ఆఫీస్ మీ ఆఫీస్ రూమ్ అండి. మీ ఫేవరెట్ ప్లేస్ అండి అది.
ఆ, ఇందులో చూసారండి బల్బు పాతకాలం నాటిది, డబుల్ లైన్ రెండు వచ్చింది, భలే ఉంది డెకరేటివ్.
అప్పుడే పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో, అది పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో
ఆహా, అప్పుడు కరెంట్ వచ్చిన వెంటనే మీరు కరెంట్ ఏం చేశారండి?
వేయించాం.
ఆ,
మా నాన్నగారు కరెంట్ చూసాకనే పోయారు.
ఆహా.
కరెంట్ వచ్చి మూడు రోజులకే నాలుగు రోజులకే పోయారు యాభై రెండులో.
ఆ, మీ నాన్నగారు. ఆ. అప్పటికి మీకు ఎన్ని సంవత్సరాలండి? ఎంత వయసు?
నాకు అప్పుడు ప పదిహేడు ఏళ్ళు.
పదిహేడు సంవత్సరాలండి. అ- అప్పటికి మీకు పెళ్ళి అంటే అప్పట్లో గమ్మున పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు కదండి, అప్పుడు మీకు పెళ్లి చేసేసారండి?
పెళ్ళి నాకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అయ్యింది.
ఆహా, యాభై ఎనిమిదిలో.
యాభై ఎనిమిదిలో.
ఆ.
కరెంట్ ఏమో యాభై రెండులో వచ్చింది.
ఉమ్. కరెంట్తో పాటు ఈ లక్ష్మీదేవి, మీ లక్ష్మీదేవి వచ్చేసారు.
అది కూడా పని ఇంట్లో పని చేసేవాడికి ఇక్కడ పెళ్లి చేసేవారు.
పెళ్ళి అరుగండి.
మా ఇంట్లో పని చేసేవాడికి
పెళ్ళి అరిగండి.
ఆ, ఇక్కడే చేసేవాళ్ళండి.
పెళ్ళి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసేవారు, ఇక్కడ చేసేవారు.
ఆహా.
రత్తయ్య అని రత్తయ్య అని ఉండేవాడు.
ఆ.
ఆయన నీళ్ళు అక్కడ మోసుకు తెచ్చుకునేవారు.
ఆ.
అప్పుడు కొడాలి చెరువు లేనప్పుడు టౌన్ ఆ టౌన్ హాల్ కాడ చెరువు ఉండేది.
ఆ.
ఆ చెరువు నీళ్ళు మోసుకు తెచ్చుకునేవారు అందరూ.
ఆ. ఉహు.
అటు పెళ్ళి ఇక్కడే చేశారు.
ఉహు. ఇంట్లో పని చేసే వాళ్ళకు కూడా ఈ ఇంట్లోనే పెళ్లి చేసేవాళ్ళంటండి.
నా పెళ్ళి యాభై ఎనిమిదిలో అక్కడ కోడల్లో జరిగింది,
ఆహా, మీ అత్తగారు అక్కడ
అది మొత్తం ఆ సబ్జెక్ట్ అడగండి.
ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ గోదావరిలోనండి మీ అత్తగారు, అక్కడ జరిగింది మీది.
కోడ
మీ అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళందరూ ఇక్కడే జరిగాయండి?
వాళ్ళందరూ కూడా ఇక్కడే అప్పుడు బయట పందులు చేసేవారు అప్పుడు.
ఇక్కడే జరిగిందండి. ఆహా. ఇప్పటికీ చూడండి పెళ్ళి అయితే తీ- తీయలేదండి, ఇంక పర్మనెంట్గా ఇలా ఉంచేసారండి ఇది.
అక్కడే ఉంటుంది అది.
ఆ.
తర్వాత కూడా పనిచేసేవాడికి ఇక్కడే జరిగింది. ధనం అని వాళ్ళకి అందరికీ ఇక్కడే పెళ్ళి చేసేవారు.
ఆ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.